జై శ్రీరామ్, జై గోమాత. 27 ఏప్రిల్ 2026 గో సమ్మాన్ ఆహాన్ అభియాన్ అనే ఉద్యమము మొత్తం భారతదేశంలో ప్రతి మండలం నుంచి ప్రతి గ్రామ పంచాయతీ, ప్రతి మండలం, ప్రతి జిల్లా కలెక్టర్లకు, అప్ టు రాష్ట్రపతి, చీఫ్ మినిస్టర్లు, రాష్ట్రంలో గవర్నర్కు మరియు రాష్ట్రపతి, ప్రధానమంత్రి వరకు ఒకటే రోజు మొత్తం గోమాతని జాతీయ మాతగా చేయాలి గోవుని అని చెప్పేసి ఉద్యమం సాగుతుంది. ఈ ఉద్యమంలో మన తెలంగాణ, తెలుగు, ఆంధ్ర రెండు తెలుగు ప్రజలు కూడా ఖచ్చితంగా పాల్గొని, గో ప్రేమికులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా పాల్గొని మీకు ఆ లెటర్లు ఇవ్వడం జరుగుతుంది. మహారాజు గారు ఎవరైతే లీడ్ చేస్తున్నారో దీన్ని, ఆ లెటర్లు ఇవ్వడం జరుగుతుంది. మీ మీ మండలాలలో, మీ మీ కలెక్టరేట్లలో మీరు ఖచ్చితంగా అందరూ కూడా మీరు ఈ తెలుగు రాష్ట్రాల్లో మనం ఇవన్నీ కూడా ఒకటే రోజు, అది 27 ఏప్రిల్ 2026, ఇంకా 4 నెలలు ఉంది. అది మీ దగ్గరికి ఆ లెటర్లు వస్తాయి. మీరు కింద సంతకం పెట్టి ఖచ్చితంగా ఒక 10 మంది, ఒక 20 మంది ఒక్కొక్క మండలానికి పోయి గో ప్రేమికులందరూ మండలంలో తహసీల్దార్కు, జిల్లాలో కలెక్టర్కు, ఆర్డీఓకు ఇచ్చేసి ఆ లెటర్లన్నీ మళ్ళీ మాకు అందజేస్తే మేము ఇవి ఢిల్లీకి పంపడం జరుగుతుంది. ఇవన్నీ కూడా సెంట్రలైజ్డ్ అయ్యి మొత్తం ఇన్ని ప్రేయర్లు ఉన్నాయి. ఖచ్చితంగా ఇంతమంది అప్లికేషన్ పెట్టినారు కాబట్టి మీరు ఖచ్చితంగా ఇప్పుడన్నా యూనియన్ గవర్నమెంట్ని మనం డిమాండ్ చేయడానికి ఉంటుంది. ఇంతమంది అప్లికేషన్ పెట్టారు, మొత్తం దేశం, యావత్ దేశ భారతదేశం అంతా కూడా కనీసం జాతీయ మాతకి చేస్తే దాన్ని స్లాటర్ చేయడానికి ఉండదనే దాని మీద మనం.